ధర్మవరంలో పరిటాల శ్రీరామ్ వర్సెస్ వరదాపురం సూరి వర్గీయుల మధ్య రచ్చ నడుస్తోంది. పెనుగొండలో చంద్రబాబు రా కదిలిరా సభకు పోటాపోటీగా జన సమీకరణ చేస్తున్నారు. చంద్రబాబు సభకు మాజీ ఎమ్మెల్యే బీజేపీ నాయకుడైన సూరి వర్గీయులు జన సమీకరణ చేయడంపై పరిటాల శ్రీరామ్ వర్గీయులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇక సూరి వర్గీయులు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారంటున్నారు పరిటాల శ్రీరామ్ వర్గీయులు. ఇక బత్తలపల్లిలో వాహనాలపై రాళ్లతో దాడి చేసుకున్నారు ఇరు వర్గాలు. సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పరిటాల శ్రీరామ్ అలాగే వరదాపురం సూరి వర్గీయుల మధ్య రాళ్ల దాడి జరిగినట్లు తెలుస్తోంది. రాళ్లతో ఇరు వర్గీయులు కొట్టుకున్నారు. పెనుగొండలో రా కదిలిరా సభకు ఇద్దరు పోటాపోటీగా జన సమీకరణ చేస్తున్నారు. ఇక చంద్రబాబు సభకు బీజేపీ నేత సూరి వర్గీయులు జన సమీకరణ చేయడంపై శ్రీరామ్ వర్గీయులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ మనకి అందిస్తారు. శ్రీనివాస్, గొడవ సద్దుమణిగిందా?
అక్షయ, ఏదైతే ఉందో పరిటాల శ్రీరామ్ అలాగే మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ వర్గీయుల మధ్య ఘర్షణ వాతావరణం చేసుకుంది. ఇవాళ పెనుగొండలో రా కదలిరా ముగింపు సభ ఉంది. ఈ సభకు సంబంధించి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్న పరిటాల శ్రీరామ్ పెద్ద ఎత్తున వాహనాలలో కార్యకర్తలు తరలిస్తున్నారు. ఇదే సమయంలో ముదిగుబ్బకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల మాజీ ఎమ్మెల్యే అలాగే బీజేపీ నాయకుడు గోనుగుంట్ల సూర్యనారాయణకు సంబంధించిన వర్గీయులు కూడా ముదిగుబ్బ నుంచి టీడీపీ సభకు వస్తున్న సమయంలో పరస్పరం ఎవరైతే ఉన్నారో సూర్య వర్గీయులు కవ్వించడంతో అటువైపు ఉన్న పరిటాల శ్రీరామ్ వర్గీయులు కూడా వారిని నివారించే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం వారిద్దరి మధ్య ఏదైతే ఉందో రాళ్ల దాడి జరిగింది. రాళ్ల దాడిలో పలు వాహనాలు కూడా ధ్వంసమైన పరిస్థితి. కొద్దిసేపు క్రితం బత్తలపల్లిలో సూర్య వర్గీయులు రోడ్డుపై బైఠాయించి నిరసన కూడా వ్యక్తం చేసిన పరిస్థితి. ఈ ఘటనపై పోలీసులు కూడా ఇప్పటికే అక్కడికి చేరుకుని పరిస్థితి సద్దుమణిగేలా చేశారు. అయినప్పటికీ ఇప్పటికీ అయితే టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే జనం కదిలిరా సభకు ఇటు సూర్య వర్గీయులు ఎవరైతే ఉన్నారో టీడీపీలో ఉన్న కొంతమంది కూడా భారీ ఈ కాన్వాయ్తో అక్కడికి వెళ్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు నేను ఇన్ఛార్జ్ శ్రీరామ్ కూడా వాహనాలు తరలిస్తున్న పరిస్థితి నేపథ్యంలో ఈ ఘర్షణ ఈ ఘర్షణ చోటు చేసుకుంది.
ఓకే శ్రీనివాస్.
సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పరిటాల శ్రీరామ్, వరదాపురం సూరి వర్గీయులు రాళ్లతో కొట్టుకుంటున్నారు. పెనుగొండలో రా కదలిరా సభకు ఇద్దరు పోటాపోటీగా జన సమీకరణ చేస్తున్నారు. చంద్రబాబు సభకు బీజేపీ నేత సూరి వర్గీయులు జన సమీకరణ చేయడంపై శ్రీరామ్ వర్గీయులు అభ్యంతరం వ్యక్తం చేశారు. బత్తలపల్లిలో వాహనాలపై ఇరు వర్గాలు రాళ్లు రువ్వుకున్నారు.